Senior international pain physician doctor Prakash Gudipudi ఆధ్వర్యంలో మణికొండలో ప్రజలకు విశేష సేవలు అందిస్తున్న Elite Spine and Pain Management Center ఇప్పుడు రెండవ బ్రాంచ్ను నగరంలోని dilsuknagarలో ప్రారంభించింది. నగరంలోని తూర్పు ప్రాంతాలైన మలక్పేట్, అంబర్పేట్, ఉప్పల్, dilsuknagar, ఎల్బీ నగర్, హయత్ నగర్ ప్రజలకే కాకుండా సమీప ఉమ్మడి జిల్లాలైన రంగారెడ్డి, నల్గొండ మరియు ఖమ్మం ప్రాంతాల ప్రజలకు కూడా మరింత చేరువగా ఉంటుందని, ఆయా ప్రాంతాల వారికి సత్వర సేవలు అందించడానికి అవకాశం ఉంటుందని భావించి dilsuknagarలో తమ Elite Spine and Pain Management Center ప్రారంభించినట్లుగా వ్యవస్థాపకులు డైరెక్టర్ ప్రకాష్ గుడిపూడి తెలిపారు. రాష్ట్రంలోని నొప్పి నివారణ కేంద్రాల కన్నా అత్యంత తక్కువ వ్యయంతో అందరికీ అందుబాటులో ఉండే విధంగా అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తున్నామని డాక్టర్ గుడిపూడి తెలిపారు.
ఈ మధ్యనే మన దగ్గర చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే చాలామంది సర్జరీకి వెళ్లకుండా వాళ్ళు they are looking for an alternative procedures కోసం చూస్తున్నారు మన వాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, తర్వాత కండరాల నొప్పులు, ఇవన్నిటిని కూడా మనం under one roof with new technology and with research oriented things తోని మనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ dilsuknagarలో ఈ బ్రాంచ్ని స్టార్ట్ చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ పరిసర ప్రాంతాలు, ఎస్పెషల్లీ మన dilsuknagar, అంబర్పేట, తర్వాత ఎల్బీ నగరు, బిఎన్ రెడ్డి నగరు, తర్వాత ముఖ్యంగా మనం తీసుకుంటే ఇక్కడ నుంచి కనెక్టింగ్ విజయవాడ హైవేకి మనం మెయిన్గా ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ కూడా ఏంటంటే పేషెంట్కి ఇబ్బంది ఉండకుండా వాళ్ళు రావడానికి చాలా కన్వీనియంట్గా, because metro మనకు మెట్రో రెండు స్టేషన్లకు మధ్యగా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా వాళ్ళు ఎప్పుడైనా కానీ ఇక్కడికి వచ్చి 24/7 they can avail the services.
ఏవైతే మనం ఈ మోకాళ్ళ నొప్పులకు కావచ్చు, నడుము నొప్పులకు కావచ్చు, ఇతరత్ర జాయింట్ పెయిన్స్కి ఈ రీజనరేటివ్ థెరపీ అని రకరకాల ఈ ట్రీట్మెంట్స్కి వాటికి ఛార్జెస్ చూసినట్టయితే వాళ్ళకి చాలా వరకు ఉన్న వాటిల్లో చాలా తక్కువ ఖర్చుతోనే ఇక్కడ మనం సేవలు అందించబడుతుంది అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే మన మహేష్ గారు చెప్పినట్టు ఇక్కడ చాలా వరకు ఈ ప్రాక్టీస్ అన్ని పేషెంట్కి ఏదైతే సూటబుల్ అవుతుందో, పేషెంట్కి ఏది చేస్తే బెనిఫిట్ అవుతుందో వాళ్ళకి అటువంటి సెలెక్ట్ చేసుకున్న కరెక్ట్గా వాళ్ళకి ఎథికల్గా అనేది ఇక్కడ ప్రాక్టీస్ చేయబడుతుంది. అంటే పేషెంట్స్కి చాలా వరకు ఈ మోకాళ్ళ అరుగుదలలో ఈ స్టేజెస్ అనేది ఉంటుంది అన్నట్టు. గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4 అంటుంటాము. ఈ గ్రేడ్ 4 అనేది అంటే బాగా మోకాళ్ళ అరిగిపోయిన వాళ్ళు గ్రేడ్ 4గా పరిగణిస్తుంటాం.
ప్రకాష్ సార్ ఆధ్వర్యంలో మణికొండ బ్రాంచ్లో almost 25,000 plus patients, happy patients నొప్పి నుంచి నివారణ పొంది హ్యాపీగా ఆరోగ్యంగా ఇంట్లో తిరుగుతున్నారు. అలానే ఇటు సైడ్ ఉన్న ప్రజలకి, ఇంకా బడ్జెట్ తక్కువ ఉన్న పేషెంట్స్కి మనకి వాళ్ళ కంట్రోల్లో ఎంతవరకు అయితే ఎథికల్ ప్రాక్టీస్గా వాళ్ళకి ఏదైతే సమానంగా ఉంటుందో, ఏది వాళ్ళకి హాని జరగకుండా ఉంటుందో, ఎవరికి పేషెంట్కి అయితే మన ట్రీట్మెంట్ ద్వారా లబ్ధి చేకూరుతుందో అలాంటి పేషెంట్స్ని టార్గెట్ చేస్తూ మన ఎలైట్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ dilsuknagarలో ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ దీన్ని యూజ్ చేసుకొని మంచిగా ఆరోగ్యంగా నొప్పులు లేకుండా తిరుగుతారని ఆశిస్తున్నాను. Thank you.